హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము ఒక మంచి vankaya fry చేసుకుందాము. చాలా బాగుంటుంది. ఇది సాంబార్కి రసంకి కాంబినేషన్గా చాలా బాగుంటుంది. దీనికి పొడుగు వంకాయలు తీసుకుంటే బాగుంటుంది. ఏదైనా తీసుకోవచ్చు, కాకపోతే నేను కొంచెం లాంగ్గా ఉన్న వంకాయలు తీసుకున్నాను. తీసుకొని వాటిని సగం చేసుకున్నాను, చాలా పొడుగ్గా ఉంటే. తర్వాత దాన్ని స్లిట్ చేసుకొని కొంచెం సాల్ట్ వాటర్లో పెట్టుకోవాలి. తెలుసు కదా, కొంచెం చేదెక్కుతాయి కాబట్టి అలా సాల్ట్ వాటర్లో వేసుకుంటాము. దాన్ని ముందర భాగం అది ఉంటుంది కదా, తోక, అది మాత్రం కట్ చేసేసుకోవాలి మనము. ఎందుకంటే ఒక్కొక్కసారి అక్కడ ఉడకకుండా అలాగే గట్టిగా ఉంటుంది మనకి. అవన్నీ కట్ చేసుకున్నాక పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకోవాలి. వేసుకొని ఈ వంకాయలని ఏమి ఆనియన్ గినియన్ ఏమీ వేయకూడదు. వేయకుండా ఆ వంకాయలను అలానే వేసి కొంచెం సాల్ట్ వేయాలి. ఎందుకంటే వంకాయలు కనరెక్కుతాయి కదా, నూనెలో వేయగానే కొంచెం సాల్ట్ వేయాలి. సాల్ట్ వేసి కొంచెం పసుపు వేసి దాన్ని కలుపుకోవాలి. ఇది మీడియం ఫస్ట్ పెట్టుకొని తర్వాత సిమ్ పెట్టుకోవాలి. కంప్లీట్గా సిమ్లో అయితేనే vankaya బాగా మగ్గిపోతుంది, బాగుంటుంది. నూనె అంతా వాటిల్లోకి పోయి మంచి టేస్ట్ ఉంటుంది అనమాట. సిమ్ పెట్టేయాలి. తర్వాత దీనికి మనం ఒక పౌడర్ అన్నాను కదా, దానికి నేను కొంచెం ఎండు కొబ్బరి తీసుకున్నాను, కొంచెం ధనియాలు తీసుకున్నాను. తర్వాత డ్రై కోకోనట్ పౌడర్ ఉంటుంది కదా రెడీమేడ్, అది కూడా తీసుకున్నాను. వెల్లుల్లి తీసుకున్నాను. ఫస్ట్ కోకోనట్ ఎండు కొబ్బరి ముక్కలు, ధనియాలు మిక్సీలో వేసుకొని తర్వాత ఈ వెల్లుల్లి డ్రై కోకోనట్ పౌడర్ వేసుకొని అందులోనే కొంచెం కారము, జీలకర్ర, సాల్ట్ కొంచెం మళ్ళీ వేసుకొని పౌడర్ చేసుకోవటమే. పౌడరు బాగా మెత్తగా చేసుకోకూడదు, కొంచెము బరకగా ఉండాలన్నమాట. మెత్తగా ఉంటే మళ్ళీ కూర ముద్దగట్టినట్టు అయిపోతుంది. తర్వాత మిక్సీలో కొంచెము కరివేపాకు కూడా వేసుకొని వాటిని బరకగా చేసుకున్నాను చూడండి. అట్లా కొంచెం ముక్కలు ముక్కలుగా ఉంటే కూడా బాగుంటుందన్నమాట మనకి. మిక్సీలో మెత్తగా అవుతే మళ్ళీ కూర ముద్దగట్టిపోతుంది. వీటిని పౌడర్ చేసుకొని వంకాయలు బాగా వేగిపోయాయి కదా, నేను కొంచెం వంకాయలను అటు ఇటు జరిపి మధ్యలో నూనె ఉంటుంది కదా, అందులో ఇది వేసేసాను అనమాట. వేసేసి మెల్లగా వంకాయలు అలాగే ఉండాలి పొడుగ్గా, వాటిని ఈ బ్రేక్ అవ్వకుండా మెల్లగా అట్ల కాడతోటి, సరాతంతో కలుపుకోవాలి. ఏ వంకాయ వేసుకున్నా ఆ వంకాయలు బ్రేక్ అవ్వకుండా మెల్లిగా కలుపుకోవాలి మనము.
అప్పుడు కూర చూడటానికి అందంగా ఉంటుంది. అందంగా ఉంటే మనకి తినాలి అనిపిస్తుంది కదా. అది కొంచెం సాల్ట్ తగ్గితే సాల్ట్ వేసుకున్నాను. కొంచెం కలిపి సిమ్లో చేసుకోవాలి. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మంచి కాంబినేషన్ ఈ రెయినీ వింటర్కి చాలా బాగుంటుంది. అన్నం కొంచెం పొడిగా వండుకుంటే మెత్తగా కాకుండా అన్నంలో చక్కగా అన్నం అంతా దీంతో తినొచ్చు. ఇంకేది అవసరం ఉండదు మనకి, అంత బాగుంటుంది. దీన్ని ఒకసారి అయితే ట్రై చేయండి, అందరూ నచ్చుతారు ఇంట్లో, పిల్లలు పెద్దలు. తప్పకుండా ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి.